హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. రే ఏం బాగుండడం అసలు, ఉడక్కు ఈ వంట చేసుకొని ఈ బోకులు కడగాలన్నా ఇంట్లో వంట చేయాలన్నా కారిపోతుంది అన్నమాట చెమట. మూడు పూట్ల మూడు కూరాకులు, రెడ్డికి ఒక కూర, మా ఆయనకు ఒక కూర, చిన్నవానికి ఒక వంట. రే మేఘా గమనుడు, ఇన్ని వంటలు చేయాల్సింది వచ్చింది. పొద్దున పొద్దున ఇడ్లీ వేసినాను, రెడ్డికి చట్నీ చేసినాను, మా ఆయనకి మళ్ళీ కొబ్బరి కారం ఉన్నాను. బా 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 తిక్కలోడా ఉండు. మళ్ళీ మా ఆయన రే they they మళ్ళీ సైకిల్ సైలెంట్గా ఉండు. మళ్ళీ దోశ వేసిన, రాజు సద్దని ఉండేదే. టబ్బు బోకులు మూడు పూట్ల టబ్బు బోకులు కడుగుతున్నాను నేను. సరే ఇప్పుడు మళ్ళీ అన్నం చేసినాను. ఏం కూర చేయాలంటే మళ్ళీ ఏం కూర చేయాలంటే నేను ఇంటికి వస్తున్నా, నాకు ఆ కూర వద్దు ఏదో ఒకటి చేయన్నాడు అనమాట. మళ్ళీ మామిడికాయ ఉంటే మామిడికాయ పచ్చడి చేసినాను అనమాట. రోట్లో దంచి తర్వాత వేసినాను. బోకులు చూడండి, మూడు పూట్ల దీన్ని నిండా కొడతాను అనమాట. అన్నీ ఒకసారి వేసేసుకొని కడిగేస్తాను. ఇప్పుడు తినేటన్ని పొద్దున తినేటన్ని నిద్రపోయిన తర్వాత కడిగేసాను అనమాట. మళ్ళీ ఇప్పుడు తింటాం కదా, ఇప్పుడు వంట చేసింటి రెడ్డి క్యారీ అన్నీ మళ్ళీ సాయంత్రం కాల రే వీడిని నిద్రపిచ్చేసి మళ్ళీ దీన్ని నిండా కొడతాను అనమాట. మా ఆయనకు ఒకే డైలాగ్ అనమాట, ఏం చేస్తావు అన్ని బోకులు, ఇద్దరు ఉండాం అన్ని బోకులు ఎందుకు పడతాయి అంటాడు. ఎందుకు పడవండి, ముగ్గురు ఉంటే మూడు కూరలు చేస్తున్నాం, మూడు పూట్ల మూడు కూరలు మూడు రకాలు, ఒక్కొక్క పూట మూడు రకాలు చేస్తాను అనమాట. ఇంకా బోకులు పడక ఏం పడతాయి ఈ ఎండాకాలము, ఈ చెమట పోసేదానికి ఇంట్లో వంట చేయాలంటే ఈ బోకులు కడగాలంటే ఎప్పుడు ఇప్పుడు వచ్చి కూలర్ కింద పండుకుందామా అని అనమాట పానం నాకు. రే మధ్యలో ఈడు మా బచ్చగాడు ఇవన్నీ తీసుకుంటా, ఈ గుడ్డలు ఇవన్నీ తీసుకుంటా వీడు తిరుగుతా అంటాడు. ఏ ఏ ఆడబెట్టుకో, ఇంకేం పని దానితో, అన్ని దానితో ఆడేపెట్టు పో. ఇవన్నీ బోకులన్నీ పోలియాలి. మళ్ళీ ఇప్పుడు వంట చేసాను, పిల్లలకు పెట్టేసి మళ్ళీ ఇవన్నీ కడిగేయాలన్నమాట. రే వచ్చనాలే. పొద్దున చూడండి ఇడ్లీ వేసా అనమాట. ఇడ్లీకి కొన్ని ఇవన్నీ బా నాకు బోకులు కడగలేక ఈ ఇంట్లో పని సరిపోతుంది. ఇంకేదన్నా మిషన్ అన్నా కుట్టుకుందాం కొన్ని జాకెట్లు అంటే అవి కూడా కుదరడం అనమాట వీళ్ళతో. ఇదే ఇదో పోరా, ఏం కాదు పోరా, తినిపోరా స్వామి.
అవి ఏమైతాయినా చకోడీలు తినవా? ఇంకేం తింటావు?
ఇది కూడా తీసుకో.
పో. ఇది నన్నారు తీసుకొచ్చినాను అనమాట. అది కొద్దిగా వేసి ఒక నిమ్మకాయ పిండి, వీళ్ళు జ్యూస్ అన్నప్పుడు కొంచెం చక్కెర వేసి కలిపిస్తాను. సోడా కూడా తీసుకొచ్చినాడు అనమాట. వీడి గ్లాసు వీడి చెమ్ము ఇద్దరు ఎత్తుకున్నారు. లొట లొట తాగు రే, గుటి గుటా తాగు, తాగులి నువ్వు తాగు, నువ్వు చెమ్ము ఎత్తుకునేవాళ్ళే.
నేను తాగుతా.
నన్నారు వేసి కలిపించింది తాగుతున్నారు అనమాట. వీడు రెడ్డి ఇంటికి వచ్చినా అంటే అన్నానికి వెయిట్ చేయడు అనమాట. ఇడ్లీ పంపించిన అన్న చేసిన తినరా అంటే జ్యూస్ కావాలంటాడు ముందు. వీడు కడుపు నిండా నీళ్ళు జ్యూసులు తాగితేనే తర్వాత అన్నం నేను తినిపించాలన్నమాట బలవంతంగా. తాగారంతా తిన్నించుకో, మళ్ళీ తాగదు పో, అక్కడ పెట్టుకోపో, మళ్ళీ తాగదు. నువ్వే తాగుతావు పో, ఎవరు తాగుతారు? అసలు పిల్లలను కాదని నేను ఏంటి తినను కూడా తిననండి. వీళ్ళు తిని వదిలేసింటే అనమాట నేను తినేది, పడేయలేక తింటాను. జ్యూస్ ఆడబెట్టి నేను మూత పెడతాను, నువ్వు పెట్టలేవు అన్నీ కింద పెడతావు ఫ్రిడ్జ్ నిండా.
అమ్మ ఫ్రిడ్జ్లో పెడతా, ఫ్రిడ్జ్లో పెడతావు.
ఫ్రిడ్జ్లోనే పెడతలేరా? ఎందుకురా మనిషిని నమ్మవు? యాడ్ నేను తాగుతున్నా నేను అన్నీ వీళ్ళకే అనమాట. ఏం తీసుకొచ్చినా కూడా వీళ్ళు తిని పడేసింటే నేను తింటా ఉంటా.
అబ్బే అడుగుతున్నారే బాగా.
నువ్వు రా, హాయ్ చెప్దు, ముందుకు రా. ఈ టైంలో నేను గుండమ్మ కథ చూస్తాను అనమాట, సీరియల్. హాయ్ చెప్పు.
హాయ్ Hi hello,
ఎట్ట కనపచ్చో దూరంగా పోయి చెప్పాలా. hello, subscribe చేసుకోండి నన్ను,
సబ్స్క్రైబ్ చేసుకొని
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళా
మళ్ళా బూదినండి. ఏందా ఏడ కొట్టిందిరా మేడం చెప్పు,
అన్నిసార్లు పోతుంది.
ఏం జరిగింది? కొట్టింది ఈడ తలలో కొంచెం స్టిక్కుతో కొట్టిందంట. తలలో కొంచెం అది గడ్డ కట్టింది అనమాట. అది చెండు కట్టింది మా భాషలో.
చెండు వాసింది.
మీ మేడకు నేను చెప్తాలేరా ఎందుకు కొట్టిందంటే, ఏం తప్పు చేసినారా నువ్వు, తప్పు చేసింటే కొట్టింది, లేకపోతే ఎందుకు కొడతా అంటే పిల్లలు అందరూ అడుగుతున్నారు. మొన్న నేను సైలెంట్గా హోంవర్క్ రాసుకుంటానే మేడం అందరినీ దమ్మ దమ్మ కొట్టేసింది, నన్ను కూడా కొట్టింది, మొన్న నేను తప్పు చేయకపోయినా కొట్టింది అంటే. అయితే నిజాలు చెప్తాడండి మా వాడు, అబద్ధాలు చెప్పాడు అనమాట. ఒరే చెప్తాలేరా మీ మేడంకు కొట్టద్దు మేడం భయపడతాడని అంటే, చెప్పమ్మా చెప్తే మళ్ళీ ఒక పిల్ల అట్టనే చెప్పింటే వాళ్ళ అమ్మకు టై టైతో కట్టేసి భయం పెట్టింది మా చెప్పొద్దని, అందుకే చెప్పొద్దులేమ్మో పోతుందిలేమ్మో పొద్దున కల్లా అంటాడు అనమాట. ఇలా కవర్ చేస్తాడు మా పెద్దోడు. పాపం మళ్ళా నేను చెప్తే మేడం మళ్ళీ కొడుతుందని భయపడుతున్నాడు అనమాట. ఏడగొట్టిందిరా? ఏం తప్పు చేసినావు?
నేను తప్పు చేయలే,
ఏం తప్పు చేయకపోతే ఎందుకు కొడుతుంది? తప్పు చేసింటావు, తులవ చేసింటావు, ఏదో ఒకటి అరిచింటావు.
నేను తప్పు చేయలే. నచ్చలా.
రే ఊరా
ఊరికనే కొట్టింది.
తప్పు చేస్తేనే కొట్టేది, ఊరికనే కొట్టదు, నువ్వు తొలవ చేయొద్దు. ఇవి డజన్ వచ్చేసి వంద నూట ఇరవై అలా అమ్ముతున్నారంటే పన్నెండు వచ్చేసి అంత రేట్ అనమాట. ఈ కాలం తింటే ఈ యొక్క టేస్ట్ మంచిదన్నమాట. కానీ మళ్ళీ ముదుట్టి తినకూడదు, ఇవి కొంచెం ముదుట్టి అనమాట. పిల్లలకు పెట్టాలంటే కొంచెం లేత పెడితే మంచిది. ఇవి చూడండి లేతవి, అట్లే తిన్నామంటే ఇంకా టేస్ట్ అండి.
అట్టి
తాటికాయలలోనే ఉన్నప్పుడు తిన్నామంటే బాగా నీళ్ళు కారుతా అంటే అది ఒక టేస్ట్ అనమాట. కారుతా అంటే మనం తింటా అంటే బాగుంటాయి అనమాట. మా తోటకాడ పోయే దావలో అయితే మస్తుగా ఉండే అసలు, వంకమ్మడి తాటి చెట్లే అనమాట. మా మా తోటలో లేవులేండి, ఈ ఏరియా వాళ్ళ తోటలో పక్కింటి వాళ్ళు ఇచ్చినారనమాట. ఇట ముందు పైన తాట తీసేసుకుని తినాలి. ఇది లేత చూడండి, నీళ్ళు అన్నీ కారుతున్నాయి. దరా రెడ్డి పొద్దున చేసుకొని తిన్నాము, వాడికి మధ్యాహ్నం అయింది. మధ్యాహ్నం వంట చేసినా తిన్నాం. ఇప్పుడు సాయంత్రం ఏమిటి కసుపులు బోకులు, ఒక్క నిమిషం కూడా నాకు రెస్ట్ లేదనమాట. ఈ మాయకు వీడియో దిబ్బ అంటే అబ్బా అబ్బా అంటాడు, కొంచెంసేపు దిబ్బ అంటే. కానీ నాకు కోపం రాదు, కానీ ఈ పక్క కోపం వచ్చింది ఎందుకో. ఎత్తు పరకతో ఈ ఎత్తు పరకతో నాకు లేట్ అవుతుంది అని కసు అస్సలు డబ్బులేను అనమాట. నిమ్మలంగా నిదానంగా ఈ మంచిగా ఉన్నాడు. కసు దెబ్బినా బోకులు కడిగినా ఈ మాల పంచాయతీ పెట్టాకంటాడు అనమాట. దొబ్బుతా ఉన్నాను, కరెంటు పోతుంది వస్తుంది, మా వాడు లేచాడు నిద్రపోతాడు అనమాట. ఎందుకు యూట్యూబ్ ఇచ్చి అన్నీ చెప్పబుద్ధి అవుతాయి అనమాట. నా అలా ఎవరన్నా ఉంటారా, ప్రతిదీ షేర్ చేసుకోవాలనిపిస్తుంది అనమాట. అది ఒక పిచ్చి అనమాట, దాని పేరు ఒక పిచ్చి, అన్నీ చూపించాలి అన్నీ చేయాలి. కానీ చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఏంటి ఇటాటి సిల్లీటి కూడా చెప్తారు అనిపిస్తుంది. కానీ మాకైతే ఇటాటి కూడా బాగుంటాయి అన్నమాట చెప్పేదానికి. నన్ను కాదు ఇక్కడ కూడా చూపి ప్రతిదీ చెప్పాలి. నేను అప్పుడు రెండు రోజుల నుండి వడియాలు వేసినప్పుడు అయితే రోజు కోతులు వచ్చాయి. ఈ రెండు రోజుల నుండి వడియాలు వేయలే, కోతులు రాలేదన్నమాట. ఏదన్నా మిద్దె పైన పండేటప్పుడే కోతులు వచ్చాయి. ఇప్పుడైతే రెండు రోజులు అవుతుంది నేను వడియాలు వేయలేదు నవమి రోజు నుండి. కానీ ఇప్పుడు అసలు ఒక్క కోతి కూడా రాలే. ముందంతా కోతులు కాయలు ఉంటాను నేను వడియాలు వేసి.